Hi viewers, welcome to our channel. నేను మీ సౌజన్య. అందరికీ నమస్కారం. సో ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ప్రజెంట్ నేను ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం దేవనగరం అనే గ్రామంలో ఒక ప్రముఖ వ్యక్తిని మీకు పరిచయం చేయడానికి వచ్చాను. ఆయన ఎవరో కాదు, ప్రముఖ వ్యక్తి తోలెం శ్రీనివాసరావు గారు. సో ఆయన మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎంతో మంది అభాగ్యులను ఆదుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అమ్మ జన్మనిస్తే శ్రీనివాసరావు గారు వారి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పునర్జన్మనిస్తున్నారు. శ్రీనివాసరావు గారు ఎంతో మందికి అంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళకి కానీ, పుట్టుకతో అంగవైకల్యం ఉన్న వాళ్ళకి కానీ, దీర్ఘకాలికంగా గాయాలు మానకుండా ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఒక స్టడీ పర్పస్ కానీ పిల్లలకి బుక్స్ అందించడం కానీ, లేకపోతే సేవా సంస్థ ద్వారా ఇంకా దోమతెరలు అందించడం, ఆదివాసీ ప్రజలకు ఎంతో మేలుకరమైన చాలా సేవా సంస్థ ద్వారా అందిస్తున్నారు. ఇప్పుడు తోలెం శ్రీనివాసరావు గారితో మనం ఇంటరాక్ట్ అవుదాం, తనతో ఇంటర్వ్యూ తీసుకుందాం, మీకు పరిచయం చేస్తున్నాను. నమస్తే అండి శ్రీనివాసరావు గారు, బాగున్నారా?
నమస్తే మేడం గారు, బాగున్నాను మేడం.
శ్రీనివాసరావు గారు, ఒకసారి మన ప్రేక్షకుల కోసం మీ పరిచయం చేసుకోండి.
నమస్తే అండి. నా నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన న్యూస్ ప్రపంచ ఛానల్కు నా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. నాలాంటి వారిని వెలికి తీయడానికి ముందుకొచ్చిన న్యూస్ ప్రభంజనానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు తోలెం శ్రీనివాసరావు. మా కుటుంబ నేపథ్యం, మా నాన్నగారికి ఆరుగురు సంతానం. ఆ సంతానంలో నేను మూడో వాడిని. అన్నయ్య, అన్నయ్య తర్వాత అక్క, అక్క తర్వాత నేను. నాకు మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. బాబు సిక్స్త్ క్లాస్ చదువుతాడు, పాప థర్డ్ క్లాస్, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతుంది.
ఓకే శ్రీనివాసరావు గారు, మీరు ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్నారు కదా, అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది? ఎవరినైనా స్ఫూర్తిగా తీసుకున్నారా? అసలు ఎలా?
నేను రెండు వేల పదిహేనులోనే బాలవెల్లి స్కూల్లో టీచర్గా చేరాను. ఆ చేరిన ఈ తిర్లాపురం గ్రామం మారుమూల ప్రాంతం. అది అది వెళ్ళటానికి రహదారి ఉండదు, రోడ్డు ఉండదు, కరెంట్ ఉండదు, వాటర్ సౌకర్యం ఉండదు. రెండు వేల పదిహేనులో బాలవెల్లి స్కూల్లో టీచర్గా నన్ను అపాయింట్మెంట్ చేశారు. ఆ బాలవెల్లి స్కూల్ తిర్లాపురం గ్రామంలోనే స్కూల్లో జాయిన్ అయినాను. ఆ గ్రామానికి కరెంటు, రోడ్డు, నీటి సౌకర్యం ఉండేది కాదు. రోజు నడిచి వెళ్ళేవాడిని. వెళ్తూ ఉంటే అలా పరిస్థితుల్ని, వాళ్ళ గ్రామ పరిస్థితుల్ని, ఆ పిల్లల పరిస్థితులు చూసి వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో బాలవెల్లి స్కూల్ స్కూల్లో టీచింగ్ చేస్తూనే ఆ గ్రామానికి ఏదో ఒకటి చేయాలని అప్పటి నుండి ఆలోచన వచ్చింది.
మీరు అక్కడ వర్క్ చేశారు కాబట్టి ఆ పిల్లల్ని చూసి జాలిపడి చేశారు, కరెక్టే. మరి డిజేబుల్ కానీ యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళకి చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
నా స్కూల్లో ఒక బాబు ఉండేవాడు. ఆ బాబుకి ఆ గ్రామంలో రక్త పింజర గరిచి కాలు కుళ్ళిపోయి కాలు తీసేయడం జరిగింది. కాలు తీసేసినప్పుడు అతను స్కూల్కి రావడానికి ఇబ్బంది పడేవాడు. అప్పుడు నాకు ఆలోచన వచ్చి నాకు తెలిసిన డాక్టర్ హైదరాబాద్లో ఉంటే నరేంద్ర సార్, ఆ సార్కి ఫోన్ చేస్తే ఆ సార్ ద్వారా విజయవాడ తీసుకెళ్ళి ఆ కృత్రిమ కాలు కుట్టించడం జరిగింది. అట్లా స్ఫూర్తితో ఇక one by one one by one అందరికి చేసుకుంటూ నా ప్రయాణం.
సరే, ఒక బాబుకి బాగాలేదంటే మీరు జాలిపడి చేశారు, కరెక్టే. మరి తర్వాత తర్వాత మీకు చేయాలని ఎందుకు అనిపించింది? ఇంకా దీన్ని ఎలా కొనసాగించాలనిపించింది?
అతను చేసేసరికి ఇంకా కొంతమంది కూడా నన్ను అప్రోచ్ కావడం జరిగింది. నాకు తెలిసిన స్వచ్ఛంద సంస్థలు, నాకు తెలిసిన డాక్టర్స్ సహకారంతో వన్ బై వన్ అతనికి కూడా అతనికి కూడా వాళ్ళ మానవత్వంతో నాకు ఏదైనా వాళ్ళని చూస్తే నాకు కూడా అందరికీ వాళ్ళకు కూడా నా వంతుగా సాయం ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది.
ఇప్పుడు ప్రమాదవశాత్తు జరిగిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ గా మీరు ఈ అవయవాల్ని సమకూర్చడం అంటే కష్టం. అంటే కాళ్ళు కానీ చేతులు కానీ పోయిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ గా పెట్టడం ఖర్చుతో కూడుకున్న పని. సో ఇదంతా కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే మనకన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ లో అయితేనే సాధ్యమవుతుంది. సో కదా, మీకు ఎలా సాధ్యమవుతుంది, ఎలా చేస్తున్నారు?
అయితే నేను ఇలా సందర్భంలో నాకు కొంతమంది స్వచ్ఛంద సేవా సంస్థ చేసే పని చేసే వాళ్ళు, ఇలాంటి మానవత్వం ఉన్న వాళ్ళతో పరిచయాలు ఏర్పడి వాళ్ళకి నేను నాకు తెలిసి వీళ్ళ వీళ్ళని వాళ్ళ ఫొటోస్ పెట్టి వీళ్ళ పరిస్థితి పూర్ ఫ్యామిలీ సార్, వీళ్ళకి ఎంతో కొంత సాయం చేయండి సార్ అనడం జరుగుతుంది. వీళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు కూడా సాయం చేయడానికి ముందుకు వచ్చారు చాలా మంది.
ఒక్క బాబుకి సహాయం చేసి స్టార్ట్ చేసిన మీ జర్నీ ఇప్పటి వరకు ఎంతమందికి సహాయం చేశారు?
నేను ఆ బాబు నుండి ఇంకో ఇరవై మంది వరకు సాయం చేశాను. యాక్సిడెంట్ అయిన వారిని విజయవాడ తీసుకెళ్ళి రోబోటిక్ ఇవాల్యుయేషన్ సెంటర్ కాళ్ళు పెట్టించడం, దీర్ఘకాలికంగా కాయ గాయాలైన వారిని హైదరాబాద్ తీసుకువెళ్ళి అకార హాస్పిటల్లోని వాళ్ళకి ఆపరేషన్లు చేయించడం, చాలా మందికి చేయించానండి. ఇరవై మంది పైగా చేయించాను.
ఈ కార్యక్రమం మొత్తం చేయడానికి మీ ఫ్యామిలీ సహకారం ఉంటుందా? మీకు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు?
మా ఫ్యామిలీ సహకారం పూర్తి సహకారం ఉంటుంది. నేను చేసే నేను చేసే పని మంచి పని అయినప్పుడు ఫ్యామిలీ కంపల్సరీ సహకారం ఉంటుంది. మా భార్య కానీ మా అమ్మ నాన్నలు కానీ చాలామంది మా వాళ్ళు చాలా సహకారంగా ఉంటారండి.
చేస్తూ ఉంటే దాంతోపాటు చెడు కూడా అంటే కానీ ఎవరో ఒకరు నిందలు వేయడం,
వాళ్ళు అనుకున్నా కానీ నేను చేసేది చేస్తూనే వెళ్తూ ఉంటాను. అందరికీ మంచి చేయాలనేది నా.
మీ సేవా సంస్థకి మహర్షి అని పేరు పెట్టడానికి గల కారణం ఏంటండి?
నాకు పత్రికా మిత్రులు పత్రిక వాళ్ళు మహర్షి అని, అతడొక మహర్షి అని నా గురించి నేను చేసే సేవా కార్యక్రమాలకి అతడొక మహర్షి అని ఒక ఆర్టికల్ రాశారు మన్యం మనగడ మనలో.
అదే పేరుని నేను మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ పేరుతోనే నేను స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది.
ఓకే, సేవా సంస్థ ద్వారా చేస్తున్నారు. మీ దగ్గరికి మరి యాక్సిడెంట్ వాళ్ళు, అవయవాలు కోల్పోయిన వాళ్ళు వాళ్ళే మీ దగ్గరకు వస్తారా, లేకపోతే మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, అసలు ఎలా జరుగుతుంది ఇదంతా?
నాకు వాళ్ళ బంధువుల నుండి కానీ, ఫ్రెండ్స్ నుండి కానీ, మీడియా మిత్రుల నుండి కానీ నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు నేను వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫొటోస్ తీసుకోవటం, వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని, వాళ్ళని ఫొటోస్ తీసుకొని స్థితిగతులు తెలుసుకొని నాకు తెలిసిన దాతలకి ఈ ఫొటోస్ పెట్టి వీళ్ళ పరిస్థితి ఇది సార్, వీళ్ళకి ఎలాగైనా సాయం చేయండి సార్, వీళ్ళు వెళ్ళి పని చేసుకొని ఇంట్లో తన పని తానన్నా చేసుకునేలాగా ఇబ్బందిగా ఉంది సార్, కొంచెం అవయవాలు పెట్టిస్తే తనతో పాటు తన కుటుంబాన్ని కూడా పోషించు పోషించుకునే స్థితి ఉంటుంది సార్ అని మాట్లాడి నేను వాళ్ళని అప్రోచ్ అవుతూ ఉంటాను.
ఓకే, ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా?
రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు నేను చేసిన సేవా కార్యక్రమాలకి గుర్తించి కలెక్టర్ గారు రెండు వేల ఇరవైలో భద్రాద్రి కొత్తగూడెం జనవరి సిక్స్కి నాకు ప్రశంసా పత్రం ఇవ్వడం జరిగింది.
ఓకే, కంగ్రాట్స్ అండి.
అట్లాగే మా పినపాక మండలం ఎంఈఓ గారు స్కూల్ పిల్లలకు గాను గురుకులం రాసే స్కూల్ పిల్లలకు కొత్తూరు, కిష్టాపురం, అమరవరం, ఇప్పలగుంపు గ్రామాల్లో చదువుకునే పేద పిల్లలకు నేను గురుకులం ఎగ్జామ్ రాసే పిల్లలకి స్టడీ మెటీరియల్ ఇచ్చినందుకు గాను ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి మా ఎంఈఓ గారు వాళ్ళ టీచర్స్ కలిసి నాకు సన్మానం చేయడం జరిగింది. అలాగే మా ఆదివాసీ సంఘాలు కూడా నాకు సన్మానం చేసింది.
శ్రీనివాసరావు గారు, ఈ కార్యక్రమాలు మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనేనా లేకపోతే స్టేట్ మొత్తం చేస్తారా?
నా సేవా కార్యక్రమాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాయే కాకుండా ఆపదలో ఉన్న ఆపదలో ఉన్నానని తెలిస్తే ఎక్కడున్నా కానీ సాయం చేయడానికి నేను ముందుంటా.
చూశారు కదా ఇప్పటి వరకు వ్యూయర్స్. సో మహర్షి సేవా స్వచ్ఛంద సంస్థ ద్వారా శ్రీనివాసరావు గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు ఆ చేసేవారికి మనం కూడా ముందుండి సహాయం చేస్తూ ఉండాలి. అలానే ఆ ఎవరైనా ఈ సహాయం కావాలి అనుకునే వారికి మహర్షి సేవా స్వచ్ఛంద సంస్థ ద్వారా మీకు సహాయం తప్పకుండా జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్స్ డిస్ప్లే చేస్తాము, మీరు కాంటాక్ట్ అయ్యి ఇమీడియట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు. Okay, stay tuned. Thank you. News Prabhanjan. మరొక ప్రముఖ వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. మీ సౌజన్య డాకూరి.